రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని అన్ని సచివాలయ పరిధిలో పెన్షన్ పంపిణీ చేశారు. వింజమూరు బీసీ కాలనీలో సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి కాకర్ల సురేష్ చేతుల మీదుగా లబ్ధిదారులకు 7,000 రూపాయల పెన్షన్ను, దివ్యాంగులకు 6,000 రూపాయలను, కిడ్నీ లివర్ సంబంధిత వ్యాధులతో బాధపడే లబ్ధిదారులకు 10,000 రూపాయలను, పూర్తిగా అంగవైకల్యం కలిగి మంచానికే పరిమితమైనటువంటి లబ్ధిదారులకు 15,000 రూపాయలను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ గొంకటి రఘునాథ్ రెడ్డి, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు, గణపం సుదర్శన్, అలాగే టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కలిసి ఉన్నాయి.
చాలా కలిసి ఉంది.
7,000.
7,000 అక్కడ ఆడ ఆడ.
గతంలో మనకు 3,000, ఇది చూడు,
అందరికీ తెలుగుదేశం పార్టీ బాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
గతంలో మనకు 3,000 వచ్చేది
5 కార్యక్రమాలు.
కదా, మన గతంలో 3,000 వచ్చేది. ఈ 3 నెలలు బ్యాలెన్స్ 1,000 రూపాయలు పెంచి మొత్తం 7,000 రూపాయలు మన కాకర్ల సురేష్ అన్న నాయకత్వంలో చంద్రబాబు గారు ఇచ్చారు. ఓకేనా?